మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని నంబర్ 2 గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 320 కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గడ్డం వినోద్.
బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో గెలిపించినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అధికారులు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి కోసమే పనిచేయాలని అధికారులను కోరారు. అనంతరం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ప్రజలకు, ఉన్నతాధికారులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తనను గెలిపించిన ప్రజలకు విశ్వాసం తెలిపారు. ఈ కార్యక్రమంలో ZPTC Dongala Satyanarayana, MPP Srinivas, MRO Sudhakar, deputy tahsildar Swapna, Congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకొక అవకాశం వస్తే ఇందిరమ్మ ఇల్లు ఒక 2 ఏళ్ళున్న
అటుకు అపర్ణ, పెబ్బెర లక్ష్మి, చెల్లె హేమలత.
మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మొట్టమొదలుగా మీ అందరికీ నూతన సంవత్సర హ్యాపీ న్యూ ఇయర్ 2024 అని ఇక్కడ ఉన్న పేరు పేరు సోదరులకు అందరికీ నేను గ్రీట్ చేస్తున్నా. సోదరులారా, నాకు మన బెల్లంపల్లికి సంబంధించిన 1,73,000 సోదరులకు, అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్లకు నాకు ఈ జిమ్మెదారి ఇచ్చినందుకు, నాకు ఎమ్మెల్యే పదవి మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు మా రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు, పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియమ్మ తల్లి, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, స్వర్గీయ మా నాన్నగారి వెంకటస్వామి గారి ఆశీర్వాదంతో ఇక్కడ ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మీ అందరికీ శపథం తీసుకున్నా, మీ అందరికీ జిమ్మెదారీ తీసుకొని మీకు కాపాడే బాధ్యత కింద మన బెల్లంపల్లిని పైకి తీసుకుపోయే ఆ ఉన్న విశ్వాసాన్ని ప్రత్యేకంగా మీకు సేవ చేస్తానని మీకు ఇచ్చిన మాటను ఎల్లప్పుడూ పెట్టుకుంటానని మీ అందరికీ మాట ఇస్తున్న సోదరు.